నమస్తే, welcome to the View Point. కష్టపడి సంపాదించిన డబ్బులను బ్యాంకుల్లో సేవింగ్స్ అకౌంట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లలో దాచుకుంటారు. అవసరమైనప్పుడు వాటిని తీసుకుంటారు. వాటికి బ్యాంకులు వడ్డీ చెల్లిస్తాయి. అయితే డిపాజిట్ చేసి ఎవరూ క్లెయిమ్ చేసుకోని డబ్బు పెరిగిపోతుంది. పబ్లిక్, ప్రైవేట్ సెక్టార్లలోని బ్యాంకుల్లో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరూ తీసుకోని డబ్బులు ఏకంగా ఆరు వేల ఏడు వందల మూడు కోట్లు ఉన్నాయి. స్వయంగా కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటు వేదికగా ఈ విషయాన్ని వెల్లడించింది. ప్రభుత్వ రంగ బ్యాంకులతో పాటుగా ప్రైవేట్ బ్యాంకుల్లోనూ అన్‌క్లెయిమ్డ్ డిపాజిట్లు పెరిగినట్లు తెలిపింది. ఆ వివరాలు తెలుసుకుందాం. Reserve Bank of India data ప్రకారం ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్‌క్లెయిమ్డ్ డిపాజిట్లు యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై పాయింట్ రెండు ఆరు కోట్లు ఉన్నాయి. ఇక ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లో ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు రెండు కోట్లుగా ఉన్నాయి. ఇక ప్రభుత్వ బ్యాంకుల అన్‌క్లెయిమ్డ్ డిపాజిట్ల విషయానికి వస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు కోట్లతో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఆరు వేల తొమ్మిది వందల పది పాయింట్ ఆరు ఏడు కోట్లు, కెనరా బ్యాంకులో ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు కోట్లు ఉన్నాయని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాతపూర్వకంగా సమాధానమిచ్చారు. ఇక ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల విషయానికి వస్తే ఐసిఐసిఐ బ్యాంక్ రెండు వేల అరవై మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్లతో టాప్లో నిలిచింది. ఆ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పదహారు వందల తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కోట్లు, యాక్సిస్ బ్యాంకులో పదమూడు వందల అరవై పాయింట్ ఒకటి ఆరు కోట్ల అన్‌క్లెయిమ్డ్ డిపాజిట్లు ఉన్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. మరోవైపు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి బీమా సఖీ పథకంలో మొత్తం ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది మహిళలను నమోదు చేసుకున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. అందులో పదిహేను శాతం అంటే పదమూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది మహారాష్ట్ర, ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది మధ్యప్రదేశ్కి చెందిన వారే ఉన్నట్లు చెప్పారు. బీమా సఖీ ఏజెంట్లందరూ మూడు నెలల ట్రైనింగ్కి వెళ్తారని, స్కీమ్ నిబంధనల ప్రకారం అపాయింట్మెంటే ఇస్తామన్నారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి బీమా సఖీ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో అరవై పాయింట్ ఒకటి మూడు శాతం ప్రీమియం సేకరించినట్లు చెప్పారు. ఇరవై ఐదు శాతం గ్రామ పంచాయతీలు కనీసం ఒక బీమా సఖీ ఏజెంట్ను కలిగి ఉన్నాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలకు ఈ పథకాన్ని తీసుకెళ్లాలన్న లక్ష్యాన్ని ఇది సూచిస్తుందన్నారు.